ఒకరి మీద ఒకరు శత్రుత్వాలు పెంచుకొని, ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకొని, వాళ్ళు కనబడగానే కోరచూపులు చూసి పగబట్టిన చూపులతో వాళ్ళని ఆలోచిస్తూ వాళ్ళ మీద తప్పుడుగా ఎన్నో ఆలోచిస్తున్నారే ప్రతిరోజు. అది మనకి క్షేమం అంటారా చెప్పండి? మీ కోపం ఎప్పటిలోగా పోవాలి?
సూర్యాస్తమయం.
సూర్యాస్తమయంలోగా మీ కోపం పోవాలి. కనుక దేవుని పిల్లలారా, మీరు ఎంతమంది మీద కోపాలు పెంచుకున్నారో అవన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఎవరైనా, ఎంత పెద్దవారైనా, నేనైనా, మీరైనా, మనం ఎవరి మీద పగలు పెంచుకున్నామా ఆ పగలు వెంటనే మనం సూర్యాస్తమయానికి విడిచిపెట్టకపోతే దేవుని సన్నిధిలో మనకి క్షమాపణ దొరకదు. మీరంటారు, వీళ్ళందరి మీద శత్రుత్వాలు పెంచుకుందాం, దేవా నువ్వంటే నాకు ఎంతో ప్రేమ అంటావు. అది మాయమాట కదా? అది దేవుని దగా చేస్తున్న మాట కదా? నువ్వు మాటలు ఇచ్చిన వారందరికీ దగా చేసి మోసం చేసి దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకుంటున్నావే, దేవుని దృష్టిలో మంచివాడవు కాదు, మంచిదానవు కాదు.